Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో సాంబార్ని టేస్టీగా ఎలా చేసుకోవచ్చు చూపించబోతున్నానండి. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు కామన్గా మనం చేసుకునే రెసిపీ ఏమంటే సాంబార్ కదా. సో ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో సీక్రెట్ సాంబార్ రెసిపీని షేర్ చేస్తున్నాను. కుక్కర్లో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా కూడా ఈ కొలతలతో కానీ సాంబార్ చేస్తే ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. మరి ఇంకా లేట్ చేయకుండా గుమగుమలాడే ఈ సాంబార్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా కుక్కర్ని పెట్టుకొని ఈ కుక్కర్లోకి ఒక చిన్న గ్లాస్ కందిపప్పును వేసుకుంటాను. కందిపప్పును వేసుకొని ఇప్పుడు దానికి తగ్గట్టుగా ఒక 2 గ్లాసుల వాటర్ని వేసుకొని పొంగిపోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఒక 4-5 విజిల్స్ పెట్టేసుకుందాం. ఒకవేళ మీకు టైం ఉండే పని అయితే కందిపప్పును ముందుగా ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్నారంటే ఒక 2-3 విజిల్స్లో ఫుల్గా బాయిల్ అయిపోతుందండి. సో టైం లేనప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడే కందిపప్పును వేసుకొని ఒక 4-5 విజిల్స్ పెట్టుకున్నామంటే ఈ విధంగా స్మూత్గా బాయిల్ అవుతుంది. ఈ విధంగా స్మూత్గా వచ్చేలాగా బాగా పప్పు గుత్తితో బాగా వెనుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబిలిటీలో ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఆ వెజిటేబుల్స్తో పాటు పచ్చిమిర్చీలు 4, ఒక 2 ఉల్లిపాయలు, అదేవిధంగా 2 టమాటాలను కూడా ఈ టైంలోనే కట్ చేసుకొని వేసేసుకున్నాం. యాక్చువల్గా కొంతమంది ఆయిల్లో వేయించుకొని కూడా తర్వాత పప్పులో వేస్తూ ఉంటారు. ఈ విధంగా పచ్చి వెజిటేబుల్సే వేసేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వేలో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇందులోకి ఇప్పుడు ఇంకో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఈ విధంగా జ్యూస్ని మాత్రమే వేసుకొని ఈ పిప్పిని సైడ్కి వేసేస్తాం. ఇప్పుడు ఇందులోకి రాళ్ళుప్పుని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. రాళ్ళుప్పుని వేసుకొని సాల్టు, కారం ఈ టైంలో వేసుకున్నామంటే మనకి వెజిటేబుల్స్ కంత పర్ఫెక్ట్గా సరిపోతుంది. పులుపు, ఉప్పు, కారం ఎంత క్వాంటిటీలో ఉండాలి అనేది చూసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అదేవిధంగా ఒక 3 స్పూన్ల మిర్చి పౌడర్, 2 స్పూన్ల ధనియాల పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేస్తాం. ఈ టైంలోనే వేసుకున్నామంటే మనం ఉప్పు, కారం, పులుపు ఈ వెజిటేబుల్స్ కంతా చాలా పర్ఫెక్ట్గా పడుతుంది, మనకి చాలా టేస్టీగా ఉంటుంది వెజిటేబుల్స్. సో ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు విజిల్ వచ్చే లోపల ఇంకో స్టవ్ మీద మనం పోపును పెట్టేసుకుందాం. ఈ సాంబార్కి పోపును ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనం అంత పర్ఫెక్ట్గా సాంబార్ అనేది చాలా టేస్టీగా కుదురుతుందండి. సో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అంతే అండి. ఇంకేం అవసరం లేదు పోపులోకి. సింపుల్గా ఈ విధంగా పోపును పెట్టుకొని ఆ సాంబార్లోకి మిక్స్ చేసేసినామంటే సరిపోతుంది. పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు సైడ్కి పెట్టేసి వెజిటేబుల్స్ ఉడికిందా లేదా చెక్ చేసుకుందాం. చూడండి, ఈజీగా ఉడికిపోయింది వెజిటేబుల్స్. ఒకే ఒక్క విజిల్ పెట్టాను నేను, అన్ని వెజిటేబుల్స్ ఉడికిపోయిందండి. ముల్లంగి ఉడికిపోయింది, అదేవిధంగా మునక్కాయలు, బీన్స్, క్యారెట్ అన్నీ ఈజీగా బాయిల్ అయిపోయింది. సో మీరు కూడా ఒక్క విజిల్ అన్నా పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ పోపుని ఈ వెజిటేబుల్స్లోకి వేసుకొని ఈ సాంబార్లోకి వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ టైంలో సాంబార్ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. యాక్చువల్గా నేనైతే సాంబార్ని కొద్దిగా గరిటలోకి తీసుకొని సాంబార్ పౌడర్ వేసి స్పూన్తో బాగా మిక్స్ చేసేసి తర్వాత సాంబార్లోకి మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఉంటలు ఉంటలుగా కట్టేస్తుంది పౌడర్ వేసినప్పుడు, సరిగా మిక్స్ అవ్వకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా వేసుకున్నామంటే ఈజీగా మిక్స్ అవుతుంది. కంపల్సరీ వంటలు ఏమీ లేకుండా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముక్కలకంతా సాంబార్ పౌడర్ పట్టాలి కదా, సో ఒక 2-3 స్పూన్స్ సాంబార్ పౌడర్ను కూడా వేసుకొని మిక్స్ చేసేస్తాం. అంతే అండి. ఆ పోపుని తీసి సాంబార్లో వేసేస్తాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు సాంబారు, ఆంధ్ర స్టైల్ సాంబార్ ఇది. సో ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. పులుపు, ఉప్పు, కారం చూసుకొని పర్ఫెక్ట్గా వేసుకున్నారంటే సాంబార్ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. సో సాంబార్ అంటే మ్యాక్సిమం మునక్కాయ వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ టేస్టీగా ఉండాలంటే మునక్కాయ పడితేనే మనకి సాంబార్ అనేది టేస్ట్ వస్తుంది. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా కొద్దిగా బెల్లం వేసుకున్నారంటే మనకి పులుపు, ఉప్పు, కారం అన్నీ లెవెల్ అయిపోతుందండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా లెవెల్ అయిపోతుంది మనకి ఆ బెల్లం కొద్దిగా వేసుకోవడం వల్ల. మరి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. అంతే అండి. కొద్దిసేపు అయితే బాగా తెల్లనివ్వండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మా ఇంట్లో సాంబార్ చేసినామంటే సాంబారే తినేస్తారు, అన్నం చాలా తక్కువగా తింటారండి. సో అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సాంబారే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. అంతే అండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ సాంబార్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే కర్రీ ఏదన్నా ఉంది అంటే అది పప్పు సాంబార్ మాత్రమే. కొంతమంది ఇందులో ఉన్న వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు, కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పులుపు, ఉప్పు, కారం పర్ఫెక్ట్గా పట్టిందంటే వాళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా కుదురుతుంది సాంబారు. ఈ క్వాంటిటీతో ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.